అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, బనీ ఇస్రాయిల్లో ముగ్గురు వ్యక్తులను అల్లాహ్ తబారక్ తఆలా పరీక్షించమని చెప్పి దైవదూతను పంపించాడు. ఎంతమందిని పోయి? ఆఖరి మాట, ముగ్గురు వ్యక్తుల్ని పంపమను, ముగ్గురు వ్యక్తుల్ని పరీక్షించమన్నాడు అల్లాహ్ తబారక్ తఆలా. అందులో ఒక వ్యక్తి ఎవరంటే కుష్ఠిరోగి. ఒక వ్యక్తి ఎవరండి? కుష్టి అంటే తెలుసు కదా, బాగా చేతులు కాళ్ళు మాంసం తినేస్తుంది, అది చీమును ఎదురు కారిపోతుంటుంది, కుష్ఠరోగి. రెండో వ్యక్తి ఎవరంటే బట్టతలవాడు. మూడో వ్యక్తి ఎవరంటే గుడ్డివాడు. ఈ ముగ్గురు దగ్గరికి కూడా దైవదూత వచ్చి అంటారు. కుష్ఠరోగి దగ్గరికి ముందు వస్తారు, వచ్చి అంటారు, నీకు అల్లాహ్ తబారక తఆలా ఏదైతే వ్యాధి ఇచ్చాడో ఆ వ్యాధిని నీకు నయం చేస్తే సంతోషమా అంటే, సంతోషం అంటావేంటయ్యా బాబు, నేను ఇంకా సజ్దాలో పడిపోయి ఇంకా జీవితం అంతా అలాగే ఉండిపోతాను, అంత సంతోషపడతాను నేనని చెప్పేసి అంటారు. అనగానే ఆ దైవదూత ఏం చేస్తారంటే, మనిషి రూపంలో ఉన్నారు, ఆ దైవదూత ఏం చేస్తారంటే, అల్లాహ్ తబారక తఆలా నీకు ఆరోగ్యం ప్రసాదించుగాక అని చెప్పేసి అనగానే ఆ యొక్క వ్యక్తికి కుష్ఠరోగం దూరం అయిపోతుంది. కుష్ఠరోగం ఏమవుద్ది? దూరం అయిపోతుంది. ఆ తర్వాత ఆ దైవదూత ఏమడుగుతారంటే, నీకు బాగా ఇష్టమైన సంపద ఏంటి అని అంటారు. అనగానే ఆ వ్యక్తి ఏమంటాడంటే, నాకు ఒంటెలు చాలా ఇష్టం అంటాడు. ఏమి ఇష్టం అంటాడు ఆయన? ఒంటెలు. ఆ ఒంటెలు ఇచ్చి, ఆడ ఒంటెలు ఇచ్చి అయినా అక్కడ ఆ దైవదూత ఏమంటారంటే, ఈ ఒంటెల్లో అల్లాహ్ తబారక్ తఆలా నీకు బాగా బరకత్, బాగా అభివృద్ధిని, బాగా అభ్యుదయాలు, బాగా శుభాలను ప్రసాదించుగాక అని చెప్పి వెళ్ళిపోతారు అక్కడి నుంచి ఆయన. ఆ తర్వాత బట్టతల వాడి దగ్గరికి వెళ్తారు. బట్టతల వాడి దగ్గరికి వెళ్ళి ఏమంటారంటే, నీకు అల్లాహ్ తబారక్ తఆలా ఈ బట్టతల ఏదైతే ఇచ్చాడో ఈ బట్టతల దూరం చేస్తే నువ్వు సంతోషపడతావేంటయ్యా అంటే, ఆ బట్టతల వ్యక్తి ఏమంటాడంటే, నాకు అల్లాహ్ తబారక్ తఆలా ఈ బట్టతల మీద వెంట్రుకలు ఇస్తే నేను చాలా అదృష్టవంతుడిని, ఎందుకంటే ప్రజలు నా పేరు కూడా మర్చిపోయి వదిలేశారు. ఒరే బట్టతలోడా, ఒరే సౌడుగుండోడా అని పిలుస్తున్నాను నన్ను, అంత బాధలు పడుతున్నాను నేను, అందుకోసమే దయచేసి నాకు ఈ బట్టతల మీద ఎంట్రుకలు రప్పించండి అని చెప్పేసి ఆ వ్యక్తి అంటే, ఆ వ్యక్తి మాట విని ఆ దైవదూత ఏం చేస్తారంటే, సరే అల్లాహ్ తబారక్ తఆలా నీ తల మీద వెంట్రుకలు ప్రసాదించుగాక అని చెప్పి అంటారు. ఆ తర్వాత నీకు ఏంటి బాగా ఇష్టమయ్యా అని చెప్పేసి అంటే, నాకు ఆవులు ఇష్టం అంటాడు ఆయన. ఏమి ఇష్టం అంటాడు ఆయన? ఆవులు. అనగానే అల్లాహ్ తబారక్ తఆలా నీకు ఈ ఆవుల్లో బరకత్ ప్రసాదించుగాక అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఆ దైవదూత. ఆ తర్వాత మూడో వ్యక్తి ఎవరు? ఎవరు భయ్? మీరు బాగా అంటున్నారు మాషాల్లా. గుడ్డివాడు. ఆ గుడ్డివాడి దగ్గరికి వెళ్ళి ఆ దైవదూత ఏమంటారంటే, నీకు ఆ అల్లాహ్ తబారక్ తఆలా ఈ గుడ్డితనం అనేది దూరం చేసి చూపు ప్రసాదిస్తే నీవు సంతోషపడతావా అంటే చాలా ఆనందపడతానని చెప్పేసి అంటాడు. అనగానే అల్లాహ్ తబారక్ తఆలా నీ గుడ్డితనం దూరం చేయగాక అని చెప్పి అంటారు. ఆయన కళ్ళు వస్తాయి. ఆ తర్వాత నీకు ఏమి ఇష్టం అంటే, నాకు గొర్రెలు అంటే చాలా ఇష్టం అని చెప్పి అంటారు. అనగానే ఈ గొర్రెలు అల్లా నీకు శుభాలు ప్రసాదించుగాక అని చెప్పి వెళ్ళిపోతారు. ఆ దైవదూత వెళ్ళిపోయిన తర్వాత అల్లాహ్ తబారక్ తఆలా అంటాడు, మళ్ళీ వారిని పరీక్షించడానికి ఇప్పుడు వెళ్ళి అంటాడు. అనగానే కొన్నాళ్ళు అయిన తర్వాత ఆ ఒంటెలు బాగా పెరిగిపోయినాయి, ఆ ఆవులు కూడా బాగా పెరిగిపోయినాయి, ఆ మేకలు కూడా బాగా పెరిగిపోయినాయి. దైవదూత మొట్టమొదట మళ్ళీ అదే విధంగా ఎవరైతే ఈ వ్యక్తి ఉన్నాడో, ఎవరు కుష్టి వ్యాధి గల వ్యక్తి. ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి అంటాడు, అయ్యా అల్లా పేరు మీద నాకు ఏమన్నా దానం చేయండి, నేను ప్రయాణంలో ఉన్నాను, నా దగ్గర ఏమీ లేవు, నాకు సహాయం చేయండి అని చెప్పేసి అంటే ఆయన ఏమంటాడంటే, నీకు సహాయం చేసే అంత అవసరం నాకేంటయ్యా అని చెప్పి అంటాడు. అలా కాదు, నీకు అల్లా తబారక్ తఆలా ఇచ్చినాయే కదా ఇవన్నీ. ఒకప్పుడు కుష్ఠరోగం కింద నువ్వు ఉండేవాడు కదంటే, నేను కుష్ఠరోగం అండి, నాకు కుష్ఠరోగం లేదు, ఏమీ లేదు, అసలు నేను తోపు, నా భాషలో, మన భాషలో, ఇది హదీస్ కాదు, మన భాషలో నేను తోపు, అసలు నాకు అసలు ఏమీ లేదు, అలా ఫస్ట్ నుంచి మన ఖాందాన్ నుంచి వస్తుంది ఇదంతా సంపద అని చెప్పేసి ఇలా మాటలు మాట్లాడితే అక్కడ దైవదూత ఏమంటారంటే, ఒకవేళ నువ్వు అబద్ధం చెప్తే అల్లా నిన్ను పూర్వస్థితిలోకి తీసుకెళ్ళిపోగాక అని చెప్పి ఆయన అక్కడి నుంచి వెళ్తారు. మళ్ళీ అడిగి అదే పరిస్థితి వచ్చేస్తారు. హదీస్ ఇది. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. ఆ తర్వాత ఈ రెండో వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఎవరు? సౌడుగుండోడు, బట్టతల ఆయన, ఆయన పేరు కూడా మర్చిపోయి అందరూ సౌడుగుండు సౌడుగుండు అని పిలుస్తున్నారని చెప్పండి. సరే అని చెప్పేసి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, అయ్యా అల్లా కోసం ఏమైనా నాకు సహాయం చేయవయ్యా, నువ్వు ఒకప్పుడు చాలా పేదవాడిగా ఉండేవాడు కదా, సౌడుగుండుతో బాధపడేవాడు కదా, నీకు అల్లా ఇంత సంపద ఇచ్చాడు కదా, ఈ నావులు ఇచ్చాడు కదా, అల్లా కోసం నాకు ఏమైనా ఇవ్వంటే, నేను సౌడుగుండేంటి, నాకు ఆవులు ఎవరు ఇవ్వడం ఏంటి, ఇదంతా కూడా మన వంశపారంపర్యంగా మనకు వచ్చిన సంపద, అలా సమస్య లేదు, నీకు ఇచ్చేటువంటి అవసరం కూడా నాకు లేదని చెప్పంటే ఆ దైవదూత ఏమంటారంటే, నీవు గనక అబద్ధం చెప్తే అల్లా నిన్ను పూర్వస్థితిలో తీసుకెళ్ళిపోగాక అని చెప్పి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మళ్ళీ నీకు పూర్వస్థితి వచ్చేస్తుంది. ఏంటది? ఆవులన్నీ కూడా దూరం అయిపోవడం, ఇతడికి మళ్ళీ ఆ ఎండులు రాలిపోవడం. మూడో వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ గుడ్డి వ్యక్తి, ఆ గుడ్డి వ్యక్తి దగ్గరికి వెళ్ళి అంటాడు, అయ్యా నువ్వు అల్లా కోసం నాకు ఏదైనా సహాయం చేయని చెప్పేసి అనగానే ఆ వ్యక్తి ఏమంటాడంటే, నేను చాలా పేదరికంలో ఉండేవాడిని, కళ్ళు కూడా లేక చాలా బాధపడుతూ ఉండేవాడిని, అల్లా నాకు చూపు కూడా ప్రసాదించాడు, ఇన్ని మేకలు కూడా ఇన్ని గొర్రెలు కూడా ప్రసాదించాడు, ఈరోజు ఈ సంపద అంతా కూడా ఆయన పెట్టిన భిక్ష, ఆయన పెట్టకపోతే నా దగ్గర ఏమీ లేదు, అల్హమ్దులిల్లా, ఇందులో ఏమి కావాలంటే నువ్వు తీసుకోవయ్యా అని చెప్పేసి ఆయన మాట అనగానే అప్పుడు ఆ దైవదూత అంటారు, అల్లా తబారక్ తఆలా మీ జీవితంలో ఎల్లప్పుడూ శుభాలు ప్రసాదించుగాక, ఇంకా అభివృద్ధి ప్రసాదించుగాక, అల్లా మీ ముగ్గురిని పరీక్షించడం కోసం నన్ను పంపించాడు, ఆ ఇద్దరు కూడా అల్లాకి నాశుక్రి, అల్లాకి అవిధేయత చూపించారు, కృతజ్ఞత చెప్పలేదు, అందుకు అల్లా వారిని నాశనం చేశాడు, మీరు కృతజ్ఞత చెప్పారు, అల్లా మీకు ఇంకా అభివృద్ధి ప్రసాదిస్తాడని చెప్పి అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ హదీసు మనకెందుకు చెప్పారంటే, ఓ నా ఉమ్మత్, నా అనుచర సమాజ వర్గమైనటువంటి ప్రజలారా, మీరంతా కూడా అల్లాకి కృతజ్ఞత చెప్పడం అలవాటు చేసుకోండి అయ్యా, కృతజ్ఞత చెప్పడం అలవాటు చేసుకోండి. మన మాటినే భార్య ఉందండి, కనీసం మన టార్చర్ చేసే భార్య ఉంటే ఇంకేం లేదు, దునియాలో నరకం చూసేస్తాడు ఈయన, మామూలుగా ఉండదు. మన మాటినే భార్య, మనం చెప్పినట్టు చేసే భార్య, మన మాటనే గౌరవం ఇచ్చేటువంటి బిడ్డలల్లా ఇచ్చాడు. నాన్న మీరు చేయొద్దంటారా మానేస్తా, మీరు చేయమంటారా చేస్తా, అంత ప్రేమ అంత గౌరవం చూపెట్టే బిడ్డలు ఇచ్చాడు. అల్లాకి శుక్రదా చేయాలి కదా మనం.
మనకి సమాజంలో ఒక గౌరవం ఉంది, అల్లా ఇచ్చాడు, అల్హమ్దులిల్లాహ్, దానికి మనం కృతజ్ఞత చెప్పాలి. ఒకప్పుడు జేబులో డబ్బులు ఉండేవి కాదు, ఈ రోజున అల్లా దాల్లా 500 నోట్లు పెట్టాడు అల్లా. కనీసం ఖర్చు పెట్టేస్తున్నాం, బిస్మిల్లా బిస్మిల్లా మళ్ళీ ఇస్తున్నాడు అల్లా, కృతజ్ఞత చెప్పాలి కదా. సోదరులారా, సోదరీమల్లారా, ఏది ఏమైనప్పటికీ అల్లాకు కృతజ్ఞత చెప్పేవారు చాలా ఇష్టపడతాడు. అల్లాకు కృతజ్ఞత చెప్పని వారిని అల్లా చాలా ఇష్టపడతాడు. అందుకోసమే కృతజ్ఞత అనేది చాలా ముఖ్యం. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఆఖరి మాట అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, మీరు మీకు సహాయం చేసిన వాళ్ళకి గనక కృతజ్ఞత చెప్పకపోతే అల్లాకు కూడా కృతజ్ఞత చెప్పరు మీరు. మనకు సహాయం చేసిన వాడికే చెప్పకపోతే ఇంకా అల్లాకి ఎక్కడ చెప్తామండి మనం? అందుకోసమే సోదరులారా, కృతజ్ఞత అనేది మనకు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. మనం ఆ సందర్భం వచ్చినప్పుడు కృతజ్ఞత చెప్పేయాలండి, చెప్పాలి. చెప్పడంతో మనకి ప్రేమాప్యాయతలు కూడా ఏర్పడతాయి. అల్లాహ్ తబారక తాలా మనందరికీ కూడా చెప్పి వినడం కంటే ఆచరించేటువంటి సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. ఏ సోదరులు అయితే సున్నత్ చదువుకోలేదు ఆ సోదరులు సున్నత్ చదువుకోండి. అలాగే
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఇప్పుడైనా సరే మీలో ఎవరైనా కుర్బానీ ఇచ్చే ఆర్థిక స్తోమత ఉండి మీకు మీరున్న ప్రదేశంలో కుర్బానీ చేసేటువంటి అవకాశం లేకపోతే ముఫ్తీ సాబ్ ఏర్పాటు చేసినటువంటి సామూహిక కుర్బానీలో భాగం తీసుకోవచ్చు. ఒక భాగం 3700 రూపాయలు. ఆ మాంసం అక్కడే పేదవారికి, హక్కుదారులకి పంచివేయడం జరుగుతుంది. ముఫ్తీ సాబ్ నెంబర్ 8332932972. ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.